అనంతపురం జిల్లా ఒడిసి మండలం గౌనిపల్లి గ్రామంలో గురువారం సాయంత్రం 7 గంటలకు నిర్వహించిన అవగాహన సదస్సులో అంబేద్కర్ ఇండియన్ మిషన్ వ్యవస్థాపకులు మన్యశ్రీ PV Sunil Kumar IPS, additional DGP CID chief గారి ఆలోచన మేరకు మనవాడ మన పంచాయతీ మన పాలన అభివృద్ధి పదంలో మనం అనే అంశం గురించి అంబేద్కర్ ఇండియా మిషన్ అనంతపురం జిల్లా కన్వీనర్ why Pullaiah మాట్లాడుతూ దళిత పంచాయతీల వల్ల కలిగే ప్రయోజనాలను, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల గురించి వివరించడం జరిగింది. దళిత జాతి అభివృద్ధి దళిత పంచాయతీలతోనే సాధ్యమని వివరించడం జరిగింది.
ఒడిసి మండలం గౌనిపల్లి గ్రామంలో అంబేద్కర్ ఇండియా మిషన్ అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఆ అవగాహన సదస్సులో ఎయిమ్ జిల్లా కన్వీనర్ అనేటువంటి వైపులైన నేను, మరి మా మిత్రబృందం అనంతపురం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి అంబేద్కర్ ఇండియా మిషన్ యొక్క సిద్ధాంతాలు ఏమి, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఎలా జనాల్లోకి తీసుకెళ్ళాలి, దానికి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ సార్ గారి యొక్క ఆలోచన విధానాన్ని జోడించి ఈరోజు రాష్ట్రంలో దళితవాడ పంచాయతీ మన పాలన మన అధికారం అనే విషయం మీద చర్చా వేదిక పెట్టడం జరిగింది. సునీల్ కుమార్ సార్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచడానికి మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలా వెళ్ళి దళితవాడ పంచాయతీల్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఆ అభివృద్ధి జరగాలంటే మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ సార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయమైనటువంటి మనవాడ మన పంచాయతీ, ఆ మనవాడ మన పంచాయతీ ద్వారా మన కాలనీల అభివృద్ధి జరగాలి, మన వాడల అభివృద్ధి జరగాలి, మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి అనేటువంటి విషయం మీద మన